హాయ్ అండి, నేను మీ Pavani. Welcome to my channel Pavani's reels. బయట వర్షం పడుతున్నప్పుడు లేదంటే వెదర్ కూల్గా ఉన్నప్పుడు మంచి స్నాక్ తినాలనిపిస్తుంది కదా. ఈ వీడియోలో అయితే ఒక మంచి స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అవేంటంటే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే మెత్తని చేగొడియాలు. వేడివేడిగా ఉన్నప్పుడు తిన్నామంటే ఎన్ని తిన్నామో తెలియకుండా తినేస్తాం తెలుసా. ఇంకెందుకు ఆలస్యం, వీటి ప్రిపరేషన్ ఎలానో చూసేద్దామా. ఈ మెత్తని చేగొడియాలు బియ్యపిండితో చేస్తాము. దీనికోసం నేను హాఫ్ కిలో బియ్యపిండిని తీసుకున్నాను, అంటే రెండు కప్పుల బియ్యపిండి. ఈ రెండు కప్పుల బియ్యపిండి కోసం ఐదు కప్పుల వాటర్ని తీసుకోవాలి. అంటే కప్పుకి two and half cups water చొప్పున ఫస్ట్ తీసుకోవాలి. తరువాత ఒక కప్పు బియ్యపిండికి పావు కప్పు పెసరపప్పును తీసుకోవాలి. నేను టూ కప్స్ బియ్యపిండిని తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్ పెసరపప్పును వేసుకున్నాను. తరువాత స్టవ్ వెలిగించుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఉప్పు సరిపడా, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే తరిగిన కరివేపాకు. పచ్చిమిర్చి ఫ్లేవర్ నచ్చే వాళ్ళు పచ్చిమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోవచ్చు. అలాగే లాస్ట్ బట్ not least ఒక టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకోవాలి. బట్ not least ఎందుకంటే ఇంగువ ఇచ్చే రుచి అలా ఉంటుంది మరి. ఇవన్నీ నేను టూ కప్స్ బియ్యం పిండి కోసం వేసుకుంటున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకొని మరిగేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఈ రెసిపీకి ఉప్పు కారం సరిపోయింది లేనిది ఈ వాటర్ని టేస్ట్ చూసి యాడ్ చేసుకోవాలి, తర్వాత యాడ్ చేయడానికి అవ్వదు. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇంకొకసారి కలుపుకొని రెండు కప్పుల బియ్య పిండిని అందులో వేసుకోవాలి. ఈ బియ్య పిండిని అందులో వేసుకున్నాక కలపకుండా అలా ఐదు నిమిషాల పాటు ఉంచేయాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మరుగుతున్న వాటర్లో బియ్యపిండి వేసిన వెంటనే కలపకూడదు. ఐదు నిమిషాలు కుక్ అయిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత వాటర్లో ఉన్న ఈ బియ్యపిండిని మొత్తం ఒకే రంగు వచ్చేలాగా సాఫ్ట్ పేస్ట్లా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మెత్తని చేగొడియాల కోసం బ్యాటర్ రెడీ అయిపోయింది. ఈ చేగొడియాల్ని డీప్ ఫ్రై చేయటం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని వేడెక్కనివ్వాలి. తరువాత చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని బ్యాటర్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చేతికి ఆయిల్ని అప్లై చేయడం వల్ల బ్యాటర్ చేతికి అంటుకోదు. ఈ ఉండల్ని ఒకటొకటిగా తీసుకొని చేగుడియాలు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ చేగుడియాల్ని ప్రిపేర్ చేసే ముందే కొన్ని నువ్వుల్ని పీటపై వేసుకుని చేగుడియాల్ని ప్రిపేర్ చేయాలి. ఇలా నువ్వుల్ని ముందుగా వేసి చేగుడియాన్ని చేయడం వల్ల టేస్టీగా ఉంటాయి, ఇంకా అందంగా కనిపిస్తాయి కూడా. ఇలా మొత్తం చేగుడియాల్ని ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చేగుడియాలను వేడెక్కిన ఆయిల్లో వేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఆయిల్లో వేసుకున్న చేగుడియాలు ఒకవైపు రెండు నిమిషాలు వేగిన తర్వాత తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత రెండు నిమిషాలు వేగనిచ్చి తీసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ మెత్తని చేగొడియాలు రెడీ. ఆ రెడీ అయిన చేగొడియాలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్టీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ మధ్య కొందరు ఫాలోవర్స్ మంచి స్నాక్ రెసిపీ పెట్టమని అడిగారు. వాళ్ళ కోసమే ఈ రెసిపీ. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.